అలాంటి సమయంలో మనము నమ్మాము, నమ్మామనేది జీవించుచున్నామన్న పేరు ఉన్నది, కానీ నీవు మృతుడవే, నీవు మృతుడవే అంటున్నాడు దేవుని వాక్యం. ప్రభువా ప్రభువా అన్న ప్రతి వాడు పరలోక రాజ్యము చేరడు, కానీ నా తండ్రి చిత్తనుసారము చేయువాడే పరలోక రాజ్యము చేరునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన చిత్తాన్ని మనం గ్రహిస్తున్నామా? మరి ప్రభు మన కొరకు ఎంతగానో ఆయన ప్రాణం పెట్టాడు సిలువలో, మన కొరకు రక్తం కార్చాడు. మన తలంపులు చేసిన వల్ల ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది. మన కాలు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాలు చేతుల్లో మేకులు దిగబడి ఉన్నాయి. మన దేహమంతా చేసిన పాపం వల్ల ఆయన దేహమంతా ముళ్ళ కొండల చేత చీల్చబడింది. సోదరి సోదరులారా, ఆయన మరణించాడు శిలువ మ్రాను మీద, ఆకాశం భూమి మధ్యన వేలాడి మరణించి సమాధిలోనికి వెళ్ళి మూడవ దినమున సజీవుడిగా లేచిన యేసుక్రీస్తు ప్రభు నీకు ఒక బాధ్యత ఇచ్చాడు. నీవు నా రక్తం చేత కడగబడిన ప్రతి ఒక్కరు కూడా నా పని చేయాలి. మరి కోత విస్తారంగా ఉంది, కోయువారు కొద్ది జనులే అని సెలవిస్తున్నాడు ఆయన. మరి పంట వచ్చింది కానీ కోసేవాళ్ళు లేరు, పనివారు లేరని రైతు ఏ విధంగా అయితే బాధపడతాడో అదే పరలోకపు తండ్రి ఆయన బాధపడుతున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఆయన ఎంతో మందికి మరి చెప్పాడు, మరి వెళ్ళండి, మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి. మరి నమ్మిన వారికి మరి తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్కలో బాప్తిసమిచ్చు అనేకులకు శిష్యులుగా చేయండి అని దేవుడు సెలవిచ్చాడు. మనం ఏమి చేస్తున్నామంటే మరి తింటున్నాము, త్రాగుతుంటున్నాము, పండుకుంటున్నాము, మన పనులు చేసుకుంటున్నాము. ఆదివారం వచ్చేతలకల్లా మనం ఏదో తోచిన చందా ఇస్తున్నాము. ఆ తర్వాత ప్రార్థన చేసి మరలా యథప్రకారంగా జీవిస్తున్నాము. సోదరి సోదరులారా, ఇది కాదు కానీ ప్రభు దృష్టికి ఆయన పని మిగిలి ఉంది. ఆ పని చేయాలంటే మనమందరం కూడా నడుము కట్టుకొని మరి యేసుక్రీస్తు ప్రభు మనకు చెప్పిన మూలోపదేశాలు అవి మంచి మాటలన్నీ అనేకమైన జనుల ఎదుట పోయి సువార్తను ప్రకటించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి అటు తర్వాత లోకమందంతటను ప్రకటించబడిన తర్వాత అంతమొచ్చునని రాయబడింది. మరి రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, మనిషి జీవితం ఏ పాటిదండి? మరి మనిషి ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియదు. ఇంత మరి మనిషి జీవితం గురించి మనం జీవించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, కానీ ప్రభువును తెలుసుకోలేకపోతున్నాం. ఒకసారి ఆలోచన చేయండి. ప్రభువును నమ్మినామని తెలుసు, కానీ మరి ప్రభువు గురించి ప్రకటించడం లేదు. ఎందుకంటే సోమరులైపోయాము. మరి కుటుంబ భారాలు నెత్తి మీద పడి ఉద్యోగం అంటున్నాం, చదువులు అంటున్నాం, మరి అనేకమైన పనుల భారం అంటున్నాం. మరి ప్రభు పని త్రోసివేశాము. ప్రభు సెలవిచ్చిన లెక్క మనం పోయి ప్రతి గ్రామము, ప్రతి వీధిలోని సువార్త ప్రకటిస్తే మరి ఎందరో నశించే ఆత్మలు మరి పరలోక రాజ్యం చేరుకుంటారు. దేవునికి ఇష్టమైన కార్యం అదండి. మరి దేవునికి ఇష్టమైన కార్యం విడిచిపెట్టి మన సొంతం ఇష్టమైన పనులు చేసుకుంటూ రేపు చనిపోతే దేవుడు లెక్క అడుగుతాడు. ఆ తర్వాత ఏమని మనం చెప్పగలము? ప్రభువా, నీ కోసం ఇన్ని పనులు చేశాము, ఇదో ఇలాగా మేము చేశామని చెప్పగలమా? అందుకే రెండే రెండు దారులు, ఒకటి పరలోక రాజ్యం, ఒకటి నరకం, అగ్నిగుండం, పాతాళములో వెళ్ళిపోవట కంటే దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నామో ఉదయమే చూడండి అమ్మగారు ఏ విధంగా మరి అందరూ బట్టలు ఉతుక్కుంటున్నారు, మరి బాసనలు తోముకుంటున్నారు, ఇల్లు శుభ్రం చేసుకుంటున్నారు. అలాగే ప్రభువు ఇచ్చిన ఈ శరీరంతో మనమందరము కూడా పరలోక రాజ్యం చేరాలంటే ప్రభువు మరి మనుషులు చాలా మలినమైన బ్రతుకులున్నాయి. వ్యభిచారముతోను, దొంగతనముతోను, మోసముతోను, అబద్ధాలతోను, మరి పాపపు క్రియల చేత మనిషి చనిపోతున్నారు. పాపముతో చనిపోయి పాతాళానికి పోయేది దేవునికి ఇష్టం లేదు కనుక మనమైతే ఎలాగైతే రక్షించబడ్డామో అలాగే ప్రతి ఒక్కరి కూడా యేసుక్రీస్తు లోక రక్షకుడు, ఈ భూమి మీదకి వచ్చిన రక్షకుడిని ప్రకటించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఎన్నాళ్ళు ఇలాగ జీవిస్తావు? నడుము కట్టుకొని, పరిశుద్ధ గ్రంథం చేతుల్లో పట్టుకొని మరి ప్రభువుని గురించి ప్రకటన చేయమని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరులారా, ఇప్పటికైనా మన మనోనేత్రములు తెరుచుకొని మరి ప్రభువు మరి కాలము అతి సంకుచితమై ఉంది. మరి వస్తున్నవాడు ఆలస్యం చేయకుండా నేను వస్తానని వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కనుక అటువంటి నమ్మదగిన దేవునికి మనమందరం కూడా ప్రభులో జీవించాలని మరి సెలవిస్తున్నాడు దేవుని వాక్యం. అందరము ప్రకటిద్దాం, దేవుని రాజ్యం కడదాం, దేవుని రాజ్యంలో మనం అందరం కూడా ఉందాం. మరి ఇప్పుడే ఇన్ని రోజులు నేను ప్రభువా నీ పని చేయలేకుండా పోయాను, నన్ను క్షమించమని నువ్వు ఎక్కడ ఉన్నా నీ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. మరి ప్రభు ఒక తీర్మానం తీసుకోండి, నీ పని చేయాలనుకుంటున్నాను ప్రభువా, సోదరులు ఉదయకాలం వచ్చి మరి తెలియజేశారు నాయన అని నీ హృదయంలో విశ్వసించి, ప్రతి ఒక్కరికి బాధ్యత ఉందండి. నమ్మి బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయన పని చేయాలి. ఆయన తోటలో పనివారము, మనమందరం కూడా పని వాళ్ళము. ఆయన మనకు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయి ఉన్నాడు. అటువంటి ప్రభు, అటువంటి యాజకుడు మన కోసం మహాబలియాగం చేశాడు. ఆయన రక్తం చేత కడగబడిన మనము మరి అనేకులకు సువార్త ప్రకటించాలని సెలవిస్తుంది దేవుని వాక్యం. మరి మీరు కూడా సువార్తను ప్రకటించి దేవుని రాజ్యమును ప్రకటించాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మీ కొరకు ప్రార్థన. ప్రేమ.